హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఓకేనా? ఈరోజు వీడియోలో అయితే ఆఫర్ శారీస్ అయితే చూపించబోతున్నానండి. ఓకేనా? అంటే 10%, 15, 20%తో అయితే ఉన్నాయి, 25%తో కూడా ఉన్నాయండి. ఒక 3 టైప్స్ అయితే చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఓకేనా? శారీ మొత్తం ఇలా వస్తుందండి. కలంకారీ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ బోర్డర్ కలరే వస్తుంది. ఓకేనా? దీంట్లో మనకు వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయండి. ఓకేనా? కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? హ్యాష్ కలర్కి బ్లాక్ అండి. ఓకేనా? హ్యాష్ కలర్కి బ్లాక్. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఓకేనా? 4 కలర్స్. ఇదిగోండి 5 కలర్స్ అవైలబుల్ అండి. మనకి బోర్డర్ కలరే బ్లౌజ్ అనేది వస్తుంది. ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ లాస్ట్ 5 శారీస్ అండి. ఇవి వచ్చేసి నేను టూ బండిల్స్ తెచ్చాను. లాస్ట్ 5 శారీస్ ఉన్నాయి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ఓన్లీ 399 అండి. షిప్పింగ్ వచ్చేసి 40 రూపీస్ ఓన్లీ. ఓకేనా? 399 ఓన్లీ. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్ మాత్రం. ఓన్లీ 399, షిప్పింగ్ వచ్చేసి 40 రూపీస్ అండి. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాను. 399 ఎనీ శారీస్ తీసుకోండి. షిప్పింగ్ వచ్చేసి, ఓకేనా, 399 షిప్పింగ్ 40 రూపీస్, 399 షిప్పింగ్ 40 రూపీస్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి 750 శారీ ఒక్కటే ఉందండి. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. 750 రూపీస్, షిప్పింగ్ 40 రూపీస్ అండి. ఓకేనా? ప్రతి వీడియోలో చెప్తున్నా. ఇదిగోండి కింద ఇలా ఉన్నది మళ్ళీ డ్యామేజ్ మిస్ప్రింట్ అనొద్దు. కింద మనకి ఇదిగోండి బోర్డర్లో ఇదిగోండి ఇలా వచ్చింది. ఓకేనా? నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ దీన్ని మిస్ప్రింట్ అలా అనొద్దు. ఓకేనా? డ్యామేజ్ అలా అనొద్దు. సింగిల్ శారీ మాత్రమే మిగిలింది. బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చిందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 750 రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి 40 రూపీస్. ఓకేనా? వేరే శారీస్తో తీసుకుంటే కనుక 740కే వస్తుందండి. వేరే ఏదైనా శారీతో తీసుకుంటే 740కే వస్తుంది. ఇది కూడా 1 బండిల్ అయితే అవైలబుల్ ఉందండి. ఓకేనా? మ్యాక్సిమం బండిల్సే అయిపోయినాయి అండి. అంటే సింగిల్ శారీస్ కన్నా బండిల్ బండిలే రీసెల్లర్స్ అయితే తీసుకున్నారు. ఓకేనా? దీంట్లో 6 కలర్ 1 బండిల్ ఉంది అయితే ఉందండి. ఓకేనా? ఇది ఆల్రెడీ మీకు చూపించా. ఇది వచ్చేసి కింద బోర్డర్, పైన బోర్డర్. ఓకేనా? పళ్ళు వచ్చేసి ఇలా, బ్లౌజ్ అండి.
ఓకేనా? క్లాత్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఈరోజు ఓన్లీ మీకు షిప్పింగ్తో కలిపి 470 రూపీస్ అండి. ఓకేనా? షిప్పింగ్తో కలిపి 470 రూపీస్. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. నా ఫోన్ని బట్టి అయినా కానీ లైట్ డార్క్ అనేది కొద్దిగా తేడా అయితే ఉంటుందండి. ఓకేనా? చాలా వరకు సేమే ఉంటుంది, బట్ ఏదైనా కలర్స్ లైట్ డార్క్ అనేది ఉంటుంది. Pink colour, 470 free shipping అండి. ఓకేనా? దీంట్లో అయితే ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, 6 కలర్స్ అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి రీజనబుల్ ప్రైస్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. 470 విత్ షిప్పింగ్ అండి. అంటే 50 రూపీస్ షిప్పింగ్ పోతే మీకు ఓన్లీ శారీ 420 రూపీస్కే వస్తుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Next cut work saris, real mirror cut work saris అండి. ఓకేనా? కట్ వర్క్ శారీస్ అంటే ఇదిగోండి ఇలానే వస్తుంది. మళ్ళీ మళ్ళీ ఇక్కడ చినిగిపోయింది, ఇది డ్యామేజ్ అనొద్దు. కట్ వర్క్ అంటే స్టార్టింగ్లో మన కట్ జంగులో అయితే ఇలా వస్తుంది. అక్కడ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కనిపించే దగ్గర నుంచి ఇలా అయితే వస్తుందండి. రియల్ మిర్రర్స్. ఓకేనా? చాలా బాగుంది. ఇవి 3 శారీస్ ఏమో ఉన్నాయండి. ఇవి కూడా ఆఫర్లు అయితే పెడుతున్నాను. ఇదిగోండి. లైక్స్ చేయట్లేదండి, లైక్స్ చేసి కామెంట్ చేయండి కలెక్షన్ నచ్చిన వాళ్ళు. ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తుందండి, 2 హ్యాండ్స్కి ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నెక్కి ముందు 2 ఇలా వస్తుందండి వర్క్ వచ్చేసి. ఓకేనా? డార్క్ మెరూన్ అండి, మీకు లైట్ కనిపిస్తుంది. ఓన్లీ 3 శారీస్ ఉన్నట్టున్నాయి, కలర్స్ చూపిస్తాను. ఇది ఒక కలర్, పింక్ ఒక కలర్ అండి. 4 కలర్స్ అవైలబుల్ అండి. ఓకేనా? బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది, దీంట్లో ఈ కలర్ వస్తుంది, దీంట్లో వచ్చేసి బ్లూ అయితే వస్తుంది. ఓకేనా? ఈ 4 కలర్స్ అవైలబుల్ అండి. మంచి ఆఫర్లో పెడుతున్నా, కావాల్సిన వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? ఓన్లీ 570, 40 రూపీస్ షిప్పింగ్ అండి. 40 రూపీస్ షిప్పింగ్. మళ్ళీ 610 మేడం 600 వేస్తాను అనొద్దండి. చాలా చాలా రీజనబుల్. బయట కట్ వర్క్ శారీస్ 870, 890, 999 అలా కూడా ఉన్నాయి. ఓకేనా? నేను ఓన్లీ 610 విత్ ఫ్రీ షిప్పింగ్లో అయితే పెడుతున్నాను. 10 రూపీస్ తగ్గించి వేస్తా, అలా అడగొద్దండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 4 శారీస్ మాత్రమే అవైలబుల్ అండి.
నిన్న కాంబో ఆఫర్ పెట్టానండి, ఓకేనా? కాంబో ఆఫర్ పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. మంచి ఆఫర్ అయితే ఉంది కాంబో ఆఫర్స్లో. శారీస్ కూడా మంచి ఫ్యాన్సీ శారీస్ అండి. 1500 శారీస్ ఉన్నాయి, షిప్పింగ్ అయితే లేదండి. ఇవి వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి. హాఫ్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది, హాఫ్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది, ఓకేనా? ఇదిగోండి డార్క్ కలర్ మధ్యలో వచ్చింది మనకి. ఇది బ్లాక్ కాదండి, కాఫీ కలర్, ఓకేనా? బ్లాక్ కలర్ కాదు, కాఫీ కలర్. ప్యూర్ కాటన్ అండి. బ్లౌజ్ కాక మనకి 5.3 అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లాస్ట్ 6 శారీస్ అండి, లాస్ట్ 6 శారీస్. ఇది బ్లాక్ రెడ్ అండి, చాలా బాగుంది. ఓకే, నేను ఇంతవరకు అయితే హాఫ్ అండ్ హాఫ్ అండి. ఇవి వచ్చేసి ఓన్లీ 3 శారీసే ఉన్నాయండి. బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది, బోర్డర్ కలర్తో బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఇవి వచ్చేసి 3 శారీసే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకొని నా వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి, ఓకేనా? Thank you అండి, thank you for watching. Bye అండి అందరికీ.